ఇప్పుడు చెప్పండి, ఎవరు అపార్థం చేసుకుంటారు? విద్యావిహీనులు, అస్థిరులు. ఆ చదువు తక్కిన లేఖనములను అంటే ఆల్రెడీ బైబుల్ మొత్తం ఏం చేశారు? అపార్థం చేసి పడేసి ఎవడికి అర్థం కాల. అపార్థం చేసినట్టు తమ స్వకీయ నాశనము, తమ స్వకీయ నాశనము కొరకు అపార్థం చేదురు ఏ మిగిలినాటిని కూడా. అంటే వాళ్ళ నాశనాన్ని వాళ్ళే కొని తెచ్చుకుంటున్నారు. బైబిల్ని పరిశోధించకుండా బోధ చేసేవాళ్ళు తమ నాశనాన్ని తామే కొని తెచ్చుకుంటున్నారు. గనక పరదైసు అనేది భూమి మీద లేదు. పరదైసు పరలోకం ఒకటి కాదు. పరదైసు వేరు, పరలోకం వేరు. పరదైసు అంటే ప్యారడైజ్. ప్యారడైజ్ అంటే ఏంటి? రెస్ట్ హౌస్, విశ్రాంతి పొందు స్థలం, నెమ్మదికరమైన స్థలం. ఈ నెమ్మదికరమైన స్థలం ఎక్కడుందంటే పాతాళ లోకంలో ఉంది. పాతాళ లోకంలో ఉన్న ఈ నెమ్మదికరమైన పరదైసులో నీతిమంతులందరూ ఉన్నారు, పితరులందరూ ఉన్నారు, పరిశుద్ధులందరూ, దేవుని కోసం బ్రతికిన భక్తులందరూ ఉన్నారు. నెమ్మదికరమైన స్థలం అన్నమాట అది. అక్కడికే యేసుక్రీస్తు వారు వెళ్ళాడు. ఎవరిని తీసుకొని? దొంగని తీసుకొని వెళ్ళి ఈ దొంగని వాళ్ళకి అప్పచెప్పాడు. వాళ్ళందరికీ తన్ను తాను కనపరుచుకున్నాడు. అబ్రహాం చూడాలనుకున్నాడుగా, అసలు యేసుని చూడాలనుకున్నారు ఆ భక్తులందరూ. ఈయన వాళ్ళ ఆ భక్తులందరికీ తను తాను కనపరుచుకున్నాడు. కనపరుచుకొని మళ్ళీ భూమి మీదకి వచ్చాడు. వచ్చాడా? వచ్చి నలభై రోజులు ఉన్నాడు. అపోస్తుల కార్యం చదువుకోండి, మొదటి అధ్యాయం. నలభై రోజులు ఉన్నాడు. నలభై రోజుల తర్వాత వాళ్ళు చూస్తూ ఉండగానే పరలోకమునకు ఆరోహణమై వెళ్ళాడు. ఆరోహణమై వెళ్ళాడు. ఇది బైబుల్ క్రమం. ఇది బైబుల్ క్రమం. ఈ క్రమాన్ని తప్పితే అక్రమం అవుతుంది. గనుక ఎవరు చనిపోయినా ఎక్కడికి వెళ్ళాలి? పాతాళ లోకానికి వెళ్ళాలి. భక్తుడు చనిపోయినా, భక్తిహీనుడు చనిపోయినా అక్కడికే వెళ్ళాలి. వెళ్ళినప్పుడు ఒకటి జరుగుతుంది, ఒకటి జరుగుతుంది. ఏం జరుగుతుంది వెళ్ళినప్పుడు? లూకా సువార్త పదహారో అధ్యాయం, లూకా సువార్త పదహారో అధ్యాయము పంతొమ్మిది నుండి చూడండి. పంతొమ్మిది నుండి ధనవంతుడు ఒకడున్నాడు.
అతడు ఊదారంగు బట్టలు,
అతడు ఊదారంగు బట్టలు, సన్నపు నార వస్త్రాలు ధరించుకున్నవాడై ప్రతిదినము బహుగా సుఖపడుచుండువాడు.
సన్నపు నార వస్త్రములు ప్రతిదినము బహుగా లాజరును ఒక దరిద్రుడుండెను.
లాజరు అని ఒక దరిద్రుడున్నాడు.
వాడు కురుపులతో నిండిన వాడై ధనవంతుని ఇంటి వాకిట పడి అతని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో
వాడు కురుపులతో నిండిన వాడై ధనవంతుని ఇంటి వాకిట పడి ఉండి అతని బల్ల మీద నుండి పడే రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొనగోరెను.
ఆకలి తీర్చుకొన గోరెను. అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు కురుపులు నాకెను నాకెను.
అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను.
ఆ దరిద్రుడు చనిపోయి
ఇక్కడ నుంచి అమ్మా అమ్మా జాగ్రత్త చదవన్నా. ఆ దరిద్రుడు చనిపోయి
దేవదూతల చేత
ఎవరు వచ్చారు? దేవదూతల చేత
అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను
అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను.
కొనిపోబడెను.
ఎవరి రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను? అబ్రహాము గారు ఎవరు? పితరుడు. లాజరుకి ఏమవుతాడు? పితరుడు. అంటే అబ్రహాము రొమ్మున ఆనుకోవడానికి వెళ్ళిపోయాడు, అబ్రహాము దగ్గరికి వెళ్ళిపోయాడు, పితరుల దగ్గరికి వెళ్ళిపోయాడు. తర్వాత ధనవంతుడు కూడా చనిపోయాడు, పాతి పెట్టబడ్డాడు.
ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడెను. అప్పుడతడు పాతాళములో బాధపడుచు
అప్పుడు అతడు పాతాళములో బాధపడుతూ
కన్నులెత్తి దూరము నుండి అబ్రహామును
ఎక్కడికి వెళ్ళాడు? వీడు? ఈడు పాతాళానికి వెళ్ళాడు. వెళ్ళి ఏం చేస్తున్నాడు? బాధపడుతూ కన్నులెత్తి దూరము నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకొని ఉన్న లాజరును చూచాడు, చూచాడు, చూచాడు.
దూరము నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకొని ఉన్న లాజరును చూచి,
ఎక్కడున్నోడు ఎక్కడున్నోళ్ళని చూస్తున్నాడు? బాధాకరమైన స్థలంలో ఉన్నటువంటి వ్యక్తి నెమ్మదికరమైనటువంటి స్థలంలో ఉన్న లాజరును అబ్రహామును చూస్తున్నాడు. అర్థమైందా? చూస్తున్నాడంటే చూస్తే కనబడేంత దూరంలో ఉన్నారు వీళ్ళు. లోకం ఒక్కటే. ఏ లోకం అది? పాతాళ లోకం ఒకటే. ఈ పాతాళ లోకంలోనే రెండు డిపార్ట్మెంట్లు. ఒక డిపార్ట్మెంటు నెమ్మదికరమైనది, ఇంకో డిపార్ట్మెంటు వేదనకరమైనది. చదువు.
తండ్రివైన అబ్రహామా,
ఏమంటున్నాడు ధనవంతుడు? తండ్రివైన అబ్రహామ నా యందు కనికరపడి తన వేలి కొనను నీళ్ళల్లో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజర్ని పంపుము.
నా యందు కనికరపడి తన వేలికొనను నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును నేను ఈ అగ్నిజ్వాలలో యాతన
ఆ నేను ఈ అగ్నిజ్వాలలలో యాతన పడుతున్నానని కేకలు వేసి.
కేకలు వేసి
అంటే ఇప్పుడు ధనవంతుడు ఎక్కడున్నాడు? అగ్నిజ్వాలలలో యాతన పడుతున్నాడు అంటే నరకంలో ఉన్నాడు. అంటే పాతాళంలో ఏముంది? నరకం ఉంది. ఆ నరకంలో ధనవంతుడు ఉన్నాడు. ఎందుకు? ఆడు పాపి, ఆడు భక్తిహీనుడు.
ఇప్పుడు నెమ్మదికరమైన స్థలంలో ఎవరున్నారు? లాజరు ఉన్నాడు, అంటే పరదైసులో ఉన్నాడు. ఇంకా చదవండి.
అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవిత కాలములో నీకిష్టమైనట్టు సుఖము అనుభవించితివి.
అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవిత కాలంలో నీకు ఇష్టమైనట్టు సుఖం అనుభవించావు, అలాగే లాజరు కష్టం అనుభవించాడని జ్ఞాపకం చేసుకో.
అలాగుననే లాజరు కష్టము అనుభవించినని జ్ఞాపకం చేసుకో. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు,
ఇప్పుడైతే వాడిక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవు యాతన పడుచున్నావు.
నీవు యాతన పడుచున్నావు. అంతేకాక ఇక్కడ నుండి మీ యొద్దకు దాట కోరువారు దాటి పోజాలకుండునట్లు, అక్కడ వారు మా యొద్దకు దాటి రాజాలకుండునట్లు మాకును మీకును మధ్య మహా అగాధం ఉంచబడి ఉన్నది.
ఇక ఇటు నుంచి అటు వెళ్ళటానికి కానీ అటు నుంచి ఇటు వెళ్ళటానికి కానీ అవకాశం లేదు. మీకు మాకు మధ్యలో మహా అగాధం ఉంచబడింది. దాన్ని దాటలేదు ఆత్మ. నరకంలో ఉన్న ఆత్మ పరదేశంలోనికి దాటలేదు, పరదేశంలో ఉన్న ఆత్మ నరకంలోనికి దాటలేడు. లాజర్ను లాజర్ను పంపుతానన్నాడు అబ్రాం గారు. కుదరదది, కుదరదు. అంటే ఒక్కసారి మరణించి పరదేశకు కానీ నరకానికి వెళితే మళ్ళీ బయటికి వచ్చే అవకాశమే లేదు. మరి దెయ్యమై వచ్చిందంటారు ఏంది? నేను రా మరియమ్మని. మరియమ్మవా? ఎవడ ఎవడు రానిచ్చాడు నిన్ను? చచ్చిపోగానే ఆడి ఆడికి వెళ్ళాడు, ఈయన ఆడికి వెళ్ళాడు. సినిమాలు చూసి చెడిపోయారు అంతే. డైరెక్టర్ని బాగా పెంచారు, వాడేమో వెళ్ళిపోయాడు, నువ్వేం ఏడే ఉన్నావు. అంటే ఇప్పుడు పరదయసు దానికి ఏం పేరు పెట్టాడు యేసుక్రీస్తు వారు? నేడు నీవు నాతో కూడా పరదయసులో ఉందువు. అంటే పాతాళ లోకం ఒకటే, ఎన్ని ఉన్నాయి డిపార్ట్మెంట్లు? నరకం ఒక డిపార్ట్మెంటు, నెమ్మదికరమైన ఒక స్థలం ఒక డిపార్ట్మెంటు, మధ్యలో అగాధం. ఇటోళ్ళు అటు కానీ అటోళ్ళు ఇటు కానీ రావడానికి లేదు. ప్రపంచం ఒకటే, దేశాలు వేరు. దేశం ఒకటే, రాష్ట్రాలు వేరు. రాష్ట్రం ఒకటే, జిల్లాలు వేరు. జిల్లా ఒకటే, మండలాలు వేరు. పాతాళ లోకం ఒకటే, ఆ లోకంలో పరదేశు వేరు. పాతాళ లోకం ఒకటే, ఆ లోకంలో నరకం వేరు. ఇప్పుడు క్లియర్ అయిందా? అర్థమైంది, చక్కగా అర్థమైంది. అర్థమైందండి? దీన్ని బట్టి ఇంతవరకు పరలోకానికి ఏ భక్తుడు వెళ్ళలేదు. భక్తుడే వెళ్ళకపోతే భక్తిహీనులు ఎట్లా వెళ్ళొచ్చారు?
ఇప్పుడు చనిపోయిన భక్తుల్లో ఏ భక్తుడైనా ఐదు వేల కోట్లు సంపాదించాడా? పేతురు గారు ఏమైనా సంపాదించాడా? మేము సమస్తమును విడిచి నిన్ను వెంబడించాం అంటున్నాడు ఆయన. అంటే ఒక రూపాయి కూడా వాడు అడిగాడు కుంటోడు, ఏమన్నా దొరుకుతాయోనని. వెండి బంగారాలు మా యొద్ద లేవు, లేవు, నీకు వేయడానికి ఏమీ లేవురా బాబు. కానీ దినకరన్ గారి దగ్గర ఎన్ని ఉన్నాయి? ఐదు వేల కోట్లు. కే పాల్ గారి దగ్గర ఎన్ని ఎన్ని ఉన్నాయి? లక్షల కోట్లు ఉన్నాయి అంటున్నాడు మొన్న మీడియాలో. లక్షల కోట్లు ఉన్నాయి నా దగ్గర అంటున్నాడు. పేతురు దగ్గర ఎన్ని ఉన్నాయి? పౌలు గారి దగ్గర? యేసు కోసం నేను సమస్తాన్ని నష్టపరుచుకున్నాను, వాటిని పెంటతో సమానంగా ఎంచుకున్నానని భక్తులు అంటుంటే వీళ్ళేమో వేల కోట్లు లక్షల కోట్లు అంటున్నారు. ఇంతకు ఎవరు భక్తులు అంటే బైబిల్లో ఉన్న వాళ్ళు అమాయకులా? వాళ్ళు రియల్ భక్తులు కదా. రియల్గా చేశారు. ఏదైనా చచ్చిపోయిన వాడిని రియల్గా లేపారు, రోగుల్ని రియల్గా స్వస్థపరిచారు. వీళ్ళు వీళ్ళంతా డూప్లికేటేగా. వీళ్ళ వ్యవహారాలన్నీ డూప్లికేట్ వ్యవహారాలే. వీళ్ళు నిజంగా స్వస్థతలు చేయగలిగిన వాళ్ళు అయితే మిషనరీ హాస్పిటల్స్ ఎందుకు? క్రైస్తవులే హాస్పిటల్ కడుతున్నారు. ఎందుకు క్రైస్తవులు హాస్పిటల్ కట్టడం? స్వస్థపరిచేది వాళ్ళే కదా. వాళ్ళే స్వస్థపరుస్తారు, వాళ్ళే హాస్పిటల్ కడతారా? ఇది ఎక్కడ గోల? నాస్తికులు అడుగుతున్నారు, స్వస్థతలు మీ వల్ల అయితే మరి మీ హాస్పిటల్ ఎందుకున్నాయి? మీకు హాస్పిటల్స్ ఎందుకున్నాయి? అర్థమైందండి? కనుక ఎవరు భక్తులో ఎవరు భక్తిహీనులో ఈ వ్యత్యాసాన్ని మీరు తెలుసుకోవాలి. తెలుసుకోకపోతే మీ కర్మ, ఎవరేం చేయలేరు. ఎంత విన్నా, ఎంత ఎంత చూసినా, ఎంత విన్నా, ఏ నేను పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అంటే పోతావు. అవునా? పోవటమే. నాలుగో కాళ్ళు నేను చూపిస్తున్నా, చూపిస్తున్నా లేదా? చూపిస్తున్నా. ఏ నేను మూడే అంటే ఎవడేం చేస్తాడు? ఎవడేం చేస్తాడు? అసలు గుడ్డోళ్ళను మించిన గుడ్డోళ్ళు. అదేనండి. ఈ గుడ్డోళ్ళు గుడ్డోళ్ళకి త్రోవ చూపితే ఎట్టుంటుంది? ఇద్దరు పోయి డాబా ఎక్కుతారా, గుంటలో పడతారా? గుంటలో పడిపోతారు. అర్థమైందండి? గనక పరలోకం ఎవరు వెళ్ళలేదు. ఎల్లు వచ్చామని చెప్పుకున్న వాళ్ళు ఎవరు? అబద్ధికులు. ఇప్పుడు పేతురు గారు అడిగే ఇప్పుడు పేతురు గారు అడిగాడా, ఎవరిని? పేతురు గారిని అడిగాడు. ఎవరు? దినకరన్ గారు. పేతురు ప్రభు ఎక్కడున్నాడని. ఆయన ఏం చెప్పాడు? పరదేశికి ఆవలను ఉన్నాడు. ఆవలన ఏముంది? పరదేశికి ఆవలన నరకం ఉంది. అంటే యేసుక్రీస్తుని తీసుకెళ్ళి ఆడబెట్టాడు దినకరను? నరకంలో పెడతావా? ఎవరిని? ప్రభుని. వామ్మో, అసలు బతికుండగా ఈయన పరలోకం వెళ్ళటమే రాంగ్. పేతురు గారు నాకు కనపడ్డాడు అనటం మరొక తప్పు. నేను వెళ్ళానని చెప్పడం తప్పు, పేతురు కనపడ్డాడని చెప్పటం మరొక తప్పు. పేతురు గారు యేసుక్రీస్తు వారు పరదేశికి ఆవలనున్నాడు అని చెప్పడం అంటే నరకంలో ఉన్నాడని చెప్పటం ఇంకా పెద్ద తప్పు. ఇన్ని తప్పులు చేసినటువంటి దినకరణ్ని విశ్వాసులు క్రైస్తవులు నమ్మటం వాళ్ళు చేసిన ఘోరమైన తప్పు. ఇన్ని తప్పులు చేసినటువంటి దినకరన్ గారు చచ్చిపోతే ఎక్కడికి వెళ్తాడు? నరకానికి వెళ్తాడు. ఆయన్ని నమ్మి వెంబడించిన లక్షలాది మంది ప్రజలు ఎక్కడికి వెళ్తారు? తేజస్వి, దినకరన్ జిందాబాద్ అన్న వాళ్ళందరూ ఎక్కడికి వెళ్తారు? మొత్తం నరకానికి వెళ్ళిపోతారు. అయ్యగారి దయవల్ల ఎంతమంది పోయారు? లక్షల మంది పోయారు. అయ్యగారు మీటింగ్ పెడితే పాతిక లక్షలు వస్తారు జనం. పది దేశాల్లో పెడతాడు. అంటే వీళ్ళందరూ ఎక్కడికి పోయారు? అమ్మో, అర్థమైందండి? ఇప్పుడు ఈ పరదేశంలో ఉన్న వాళ్ళు పరలోకం ఎప్పుడు పోతారు? ఎప్పుడు పోతారు పరలోకం బిడ్డ? ఎప్పుడు పోతారు? యోహాను సువార్త పద్నాలుగు పద్నాలుగు రెండో వచనం నుండి చదవండి.
నా తండ్రి ఇంట అనేక నివాసములు
చెప్తున్నాడు, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును.
అనేక నివాసం లేని యెడల మీతో స్థలము సిద్ధపరచ
అది నేను ఎందుకు వెళ్తున్నాను తెలుసా? మీకంటే ముందు స్థలము సిద్ధపరచ వెలుచున్నాను.
నేను వెళ్ళి మీకు
నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వస్తా, మరలా వస్తా, మరలా వస్తా, వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మల్ని తీసుకొని పోతాను, మిమ్మల్ని తీసుకుపోతాను, మిమ్మల్ని తీసుకుపోతాను.
నా యొద్ద నుండి మిమ్మల్ని తీసుకొని
నేనొచ్చి మిమ్మల్ని తీసుకొని పోయే వరకు మీరు పరదేశంలోనే ఉంటారు. మీరు పరలోకం రావాలంటే నేనొచ్చి తీసుకెళ్ళాలి. అర్థమైందా భక్తులారా? మీరు పరలోకానికి రావాలంటే మీరు రాలేరు, నేనొచ్చి తీసుకెళ్ళాలి, నేను వచ్చి తీసుకెళ్ళాలి.
మీరు ఎందుకు రాలేరు? మీకు మార్గం తెలియదుగా, మీకు మార్గం తెలియదుగా. పరలోకానికి మార్గం తెలుసా మీకు ఎవరికన్నా? తెలియదుగా. ఒకే ఒక మార్గం, నేనే మార్గం. ఆరో వచనం, నేనే మార్గమును, సత్యాన్ని, జీవాన్ని, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. అంటే ఇప్పుడు పరదేశంలో ఉన్న భక్తులందరినీ ఎవరు తీసుకెళ్ళాలి? యేసుక్రీస్తు వారు వచ్చి తీసుకెళ్ళాలి. యేసుక్రీస్తు వారు వచ్చే వరకు వీళ్ళు ఎక్కడ ఉండాలి? పరదైసులోనే రెస్ట్ తీసుకుంటూ ఉండాలి, నెమ్మదికరమైన స్థలంలో ఉండాలి. అర్థమైందా? ఇప్పుడు వీళ్ళని ఎవరు తీసుకెళ్ళారు చెప్పండి? దినకరన్ ఎవరు తీసుకెళ్లారు? మరొక భక్తురాలు ఉంది, టీవీ కొన్నా చూపుతా, ఆమెను ఎవరు తీసుకెళ్లారు? ఇంకా కొంతమంది ఉన్నారు పోయి వచ్చామని చెప్పుకునేవాళ్ళు. వీళ్ళని ఎవరు తీసుకెళ్లారు అంటే యేసుక్రీస్తు వారి రెండో రాకడ జరిగిందా? జరిగిందా? అయింది కొంప తీసి? అమ్మ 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 అమ్మ, ఎంత దారుణం ఆదిలక్ష్మి, ఇంత ఘోరమైన బోధ చేస్తారా? బా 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 బా. ఎవరికి వారుగా పరలోకం వెళ్ళటానికి లేదండి అవకాశం. దేవుని కోరిక ఏంటో తెలుసా? నా పిల్లలందరినీ నేను ఒకేసారి చూడాలి. తండ్రి కోరిక, నా పిల్లలందరూ ఒకేసారి ఈ రాజ్యంలోనికి ప్రవేశించాలి అని పిల్లలందరినీ ఒకే చోట పెట్టాడు. హెబ్రీ పత్రిక పదకొండు, హెబ్రీ పత్రిక పదకొండు ముప్పై తొమ్మిది నుండి,
వీరందరూ
హెబ్రీ పత్రిక పదకొండు ముప్పై తొమ్మిది. వీరందరూ వీరందరూ అంటే పదకొండు అధ్యాయంలో ఎవరున్నారు?
తమ విశ్వాసము ద్వారా
విశ్వాసుల జాబితా కదండి, భక్తుల జాబితా. వీరందరూ తమ విశ్వాసం ద్వారా మంచి సాక్ష్యం పొందిన వారైనను, అది మనం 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 భూమి మీద సత్య సంబంధులుగా బతుకుతున్నటువంటి మనం మనం కూడా చనిపోయి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవాలి.
తమ విశ్వాసము ద్వారా సాక్ష్యము పొందిన వారైనను మనము లేకుండా
మనం లేకుండా వాళ్ళు సంపూర్ణులు కాకుండా నిమిత్తము దేవుడు మన కొరకండి మరి శ్రేష్టమైన దానిని ముందుగా సిద్ధపరిచాడు పరలోకాన్ని గనుక వీరు ఆ పరలోకాన్ని ఇంకా అనుభవించలేదు అనుభవించలేదు.
సంపూర్ణులు కాకుండా నిమిత్తము దేవుడు మన కొరకు మరి శ్రేష్టమైన దానిని ముందుగా సిద్ధపరిచిన కనుక వీరు వాగ్దాన ఫలము అనుభవింపలేదు.
వాళ్ళతో మనం కూడా జాయిన్ అవుతాం. అప్పుడు సహదాసుల లెక్క పూర్తవుతుంది. పూర్తి కాగానే దేవుడు ప్రభువును పంపిస్తాడు, ప్రభువును పంపిస్తాడు. అప్పుడు ఆయన వచ్చేస్తాడు, అప్పుడు ఆయన వచ్చేస్తాడు. కడబూర మ్రోగును, అప్పుడు మృతులు పునరుద్ధానులై ఆయనను ఎదుర్కొంటారు. కాగా సదాకాలము ఆయనతో ఉంటారు అని వాక్యం సెలవిస్తూ ఉంది. క్రీస్తునందు మృతులైన మృతులు మొదట లేస్తారు. వాళ్ళతో పాటు పరిశుద్ధులుగా సజీవులుగా బ్రతుకుతున్న వాళ్ళందరూ కూడా వారితో వారిని కలుసుకొని ఒకేసారి ఒకే గుంపుగా ఒకే సంఘముగా ప్రధాన కాపురైన యేసు చెంతకు చేరతారు. ఆయన ఆయన మనల్ని తండ్రికి అప్పగిస్తాడు. కొరింథీ పదిహేను అధ్యాయం కొరింథీ పదిహేను అధ్యాయం రాజ్యమును అప్పగిస్తాడని చూడండి. రాజ్యమును అప్పగిస్తాడని అప్పగిస్తాడని చూడండి. యాభై వచనాల దాకా పోవాలా? మన మనమందరము నిద్రించము కానీ దాటిపోవాలి, ఇంకా కిందికి వెళ్ళిపోవాలి, కిందికి వెళ్ళిపోండి. నేను తీయాలని బైబిలు ఎన్ని వచనాలు ఉన్నాయి? ఉన్నాయా? యాభై నుండి చదవండి. ఏడ నుంచమ్మా?
మనమందరము నిద్రించము గాని వృక్షములో ఒక రెప్పపాటున మనమందరము మ్రోగగానే మనమందరము మార్పు పొందుదుము. దూరములగుదుము. అప్పుడు మృతులు అక్షయములు అక్షయులుగా లేపబడుదురు, మనము మార్పు పొందుదుము. క్షణమైన క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించుకొనవలసిందై ఉన్నది.
తండ్రికి రాజ్యం అప్పగించునన్న మాట ఏడం చూడండి. ఆయన అధికారం పొందుతాడు కదా, ఆయన విధేయత గలవాడుగా ఉంటాడు. తండ్రికి రాజ్యమును అప్పగిస్తాడు, తండ్రికి రాజ్యమును అప్పగిస్తాడని ఉంటుంది. కొరింథీ పత్రిక నాది ఇరవై చూడండి ఇరవై నాలుగు.
ఆయన సమస్తమైన
పదిహేను ఇరవై నాలుగు. అటు తర్వాత ఆయన సమస్తమైన ఆధిపత్యమును సమస్తమైన అధికారమును బలమును కొట్టివేసి తన తండ్రి అయిన దేవునికి రాజ్యము అప్పగించును.
ఆధిపత్యము, సమస్తమైన అధికారము, బలమును కొట్టివేసి తన తండ్రి అయిన దేవునికి
అప్పుడు అంతము వచ్చును. అవుట్. రాజ్యం అంటే సంఘం. తీసుకెళ్ళి ఎవరికి అప్పచెప్తాడు? తండ్రికి అప్పచెప్పేస్తాడు. అప్పుడు ఏమొస్తుంది? అంతం వచ్చేస్తుంది. అంటే రాజ్యము సంఘము తండ్రికి యేసుక్రీస్తు వారు అప్పగించే వరకు ఏం రాదు? యుగాంతం రాదు. ఇది నమ్మి ఇది నమ్మి నిలబడ్డాడు జయశాలి గారు. ప్రపంచంలో ఎవరు మేధావులో రండ్రా, యుగాంతం రెండు వేల పన్నెండు డిసెంబర్ ఇరవై ఒకటని జ్యోతిషులు జ్యోతిషులు పండితులు చెప్పారు. జయశాలి గారు నిలబడ్డాడు ఈ మాట మీద. సంఘము పరలోకానికి వెళ్ళే వరకు, యేసుక్రీస్తు వారు తీసుకెళ్ళి తండ్రి అయిన దేవునికి అప్పగించే వరకు అంతం రాదు, అంతం రాదు. ఒకవేళ అంతం అనేది వస్తే రెండు కోట్ల ఖరీదుతో కట్టినటువంటి యూనివర్సిటీ రాసిస్తా అన్నాడు. అంతం వస్తే. అంతం రాకపోతే యేసుక్రీస్తే దేవుడని, బైబులే సత్య గ్రంథం అని ఒప్పుకోండి మీరు అన్నాడు. రెండు వేల పన్నెండా ఇది ఎంత ఇది వచ్చింది అంతం? ఎందుకు వచ్చింది? మనం ఉన్నాంగా, మనం ఉంటే అంతం రాదు. ఎప్పుడు వస్తుంది మరి అంతం? మనం చచ్చిపోయి పాతాళ లోకానికి వెళ్ళాల. మనం అడ్డగోలుగా బతికి చచ్చి పాతాళానికి వెళ్ళామనుకో, ఎక్కడికి పోతాం? ధనవంతుడు ఎక్కడికి పోయాడు? నరకానికి పోయాడు. భక్తిహీనులుగా, అవిశ్వాసులుగా, నామకార్థ క్రైస్తవులుగా, ఆచారపు క్రైస్తవులుగా, మొక్కుబడి క్రైస్తవులుగా, వెచ్చగా ఉండరు, చల్లగా ఉండరు, నులివెచ్చని క్రైస్తవులుగా, సత్యం తెలియని క్రైస్తవులుగా, అంగీకరించిన వాళ్ళుగా, సత్య సంబంధులుగా మారకుండా, సత్యం కోసం బతకకుండా, పోరాటం చేయకుండా, క్యారెక్టర్ని కాపాడుకోకుండా యేసుక్రీస్తులాగా భక్తుల్లాగా చచ్చారనుకోండి, పాతాళానికి వెళ్తారు. అటునుంచి అటు డివైడ్ అవుతారు, నరకంలోకి డివైడ్ అయ్యి వెళ్ళిపోతారు. అదే ఒక పౌలు గారిలాగా, ఒక పేతురు గారిలాగా, ఒక ఎస్తేరులాగా, ఒక రూతులాగా, ఒక యేసుక్రీస్తు వారిలాగా బ్రతికి పాతాళానికి వెళ్తే వెంటనే దేవదూతలు ఎక్కడికి తీసుకెళ్తారు? లాజర్ని ఎక్కడికి తీసుకెళ్ళారు? నెమ్మదికరమైన పరదేశకు తీసుకెళ్ళిపోయారు.
గనుక మీరు నెమ్మదికరమైన స్థలానికి వెళ్ళాలంటే ఈ భూమి మీద నెమ్మది లేకుండా బతకండి దేవుని పనిలో. అసలు నెమ్మదే ఉండట్లేదు ప్రభువా. నువ్వు పోతావే, నువ్వు ఖచ్చితంగా పోతావు. ఎక్కడికి? నెమ్మది లేకుండా బతకాల. దేవుని కోసం అనేక శ్రమలు, శోధనలు, వేదనలు, బాధలు, నిందలు, అవమానాలు, దూషణలు, హేళనలు, ఇవన్నీ అనుభవించాలి. ఇవన్నీ అనుభవించే వాళ్ళకి నెమ్మది ఉండదు. అయినా ప్రభువును బట్టి ఆనందిస్తూ సంతోషిస్తూ నమ్మకంగా బ్రతికితే, ఆయన పనిలో ఉంటే ఏదో ఒక రోజు చావు వస్తుంది, పాతాళానికి వెళ్ళిపోతావు. వెంటనే దేవదూతలు వచ్చి పరదేశికి చేర్చేస్తారు. అటు కాకుండా ప్రభు నిమిత్తం వచ్చి చిన్ని చిన్ని వాటికి కూడా ఉలిక్కిపడి విశ్వాసాన్ని విడిచిపెట్టి, క్యారెక్టర్ని విడిచిపెట్టి, మరలా లోకలు లోకస్తుల కంటే హీనంగా బ్రతికి నామకార్థంగా భక్తి అనేటువంటి ముసుగులో భ్రమలో ఉండి చస్తే పాతాళానికి వెళ్తావు, కానీ అట్నుంచటు ధనవంతుడి దగ్గరికి వెళ్ళిపోతావు, నరకానికి వెళ్ళిపోతావు. గనుక నువ్వు ఎక్కడికి వెళ్ళాలో ఇక్కడ ఉన్నప్పుడే డిసైడ్ అవ్వు, డిసైడ్ అవ్వు. నరకానికి వెళ్ళావా బయటకు వచ్చే అవకాశం లేదు. పరదేశికి వెళ్ళావా ఇక అట్నుంచి అటు పరలోకానికి వెళ్ళిపోతావు, పరలోకానికే. నరకానికి వెళ్ళావా నరకంలో నుండి ఒకరోజు తీసి అగ్నిగంధకములతో మండు గుండంలో వేసేస్తాడు. అది రెండవ మరణం. అంటే చిన్న జైల్లో నుంచి పెద్ద జైలుకి పంపుతాడు, అది దాని అర్థం. వీళ్ళనైతే నెమ్మదికరమైన స్థలంలో నుంచి శాశ్వతమైనటువంటి పరలోకం, తండ్రి ఉండే లోకం, కోటాను కోట్ల దేవదూతలు ఉండే లోకం, ఆ లోకానికి పంపుతాడు. అర్థమైందా? ఇప్పుడు చెప్పండి, మరణించిన హేబేలు మొదలుకొని ఇప్పటి వరకు మరణించిన నీతిమంతులు ఎక్కడున్నారు? పరలోకంలో లేరు, భూమి మీద లేరు, పరదైసులో ఉన్నారు. ఇప్పుడు పరలోకం వెళ్ళొచ్చామనే వాళ్ళు ఎవరు? చూసొచ్చామనే వాళ్ళు ఎవరు? మాట్లాడొచ్చామనే వాళ్ళు ఎవరు? మోసగాళ్ళు, దగాకోరులు, దోపిడి దొంగలు. పాఠం అర్థమైందా? కళ్ళు మూసుకోండి. దయగల మా తండ్రి, ఈ మాటలు మాలో నూరంతలుగా ఫలింపు చేయండి. క్రీస్తు పేరిట అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.